నమస్తే అక్క, ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఇండిపెండెంట్ సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను, మర్చిపోకుండా వేయండి.
సరే
ఈ ఊరికి కావాల్సినవి అన్ని నేను చేస్తానని మాటిస్తున్నా. ఓకే, Thank you.
సరే.
మన తిరుమలాయపాలెం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా జక్కుల ప్రత్యూష తిరుమలాయపాలెం మండలంలో నిలబడుతుంది. అభ్యర్థికి ఉంగరం గుర్తు వచ్చింది. మీ విలువైన ఉంగరం గుర్తు, ఆ ఓటు ఉంగరం గుర్తుకు ఓటేస్తే రాజు వెడ్స్ రాంబాయి సినిమాని ఇక్కడ ఉన్న ఆడబిడ్డలందరికీ, తిరుమలాయపాలెంలో ఉన్న ఆడవాళ్ళందరికీ ఫ్రీగా ఈ సినిమా చూపిస్తాం. ఏమంటావు?
వేస్తాం,
సినిమా?
చూస్తాం.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. ప్రస్తుతానికి మనం వచ్చేసి తిరుమలాయపాలెం గ్రామంలో ఉన్నాము. అండ్ ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ఆ చాలా అంటే చాలా వరకు చదువుకున్నటువంటి, అంటే పీజీ వరకు చదువుకున్నటువంటి ఒక అమ్మాయి ఆ మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద నేను పోరాడాలి, పోరాడడానికి నాకంటూ ఒక అధికారం కావాలి, అది కేవలం సర్పంచ్ గా నేను ఉండగలిగితే మాత్రమే ఈ గ్రామ భవిష్యత్తుని మార్చగలనని చెప్పేసి ఆ ముందుకొచ్చి తను సర్పంచ్ అభ్యర్థిగా నిలబ.